కాకినాడ జిల్లా జగ్గంపేటలోని సింగరంపాలెం గ్రామంలో ఎమ్మెల్యే Jyothula Nehru విద్యుత్ సబ్స్టేషన్ను ప్రారంభించారు. 3 కోట్ల 29 లక్షల రూపాయలతో 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం జరిగింది. మూడు గ్రామాలకు విద్యుత్ సబ్స్టేషన్ ఉపయోగపడనున్నట్లు ఎమ్మెల్యే Jyothula Nehru తెలిపారు. సింగరంపాలెం, రామయ్యపాలెం, కె గోపాలపురం గ్రామాలకు విద్యుత్ సమస్యలు తీరనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ధ్రువం రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువమితి ధ్రువం ధ్రువమితి ధ్రువం ధ్రువమితి ధ్రువం. శివం మే స్యాత్ శాంతిం ప్రయశ్చ మే ఫలదానకల్పోంగులం పురుష ఏవేదగ్గా ధ్రువం దేరాజావరుణా ధ్రువం ఇంద్రస్ బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారహితాం ధ్రువం. అనుగ్రహవీక్షణాధికార యోగ్యత ఫలసిద్ధ్యర్థం విశ్వే స్థిత సుమనస సదా మహాగణాధిపతయే నమః. గణపతయే నమః. భయాంజనేయ స్వామి దేవతాయై నమో నమః.
కావాలంటే మీకు అన్ని
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
సుమారు 3 ఫీడర్లతోటి 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రం ప్రారంభోత్సవం చేసుకోవడం. ఈ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రైతు మహాసభలో దీనికి ప్రధాన కారకులు విద్యుత్తును క్వాలిటీ విద్యుత్ అందివ్వడానికి ఎంత తొందరగా అయితే అంత తొందరగానే కూడా మనం 130 KV substation తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే ఇవాళ సుమారు సబ్స్టేషన్లు అన్నీ పెరిగిపోయినాయి. ఇక్కడ మన నియోజకవర్గంలో చూసుకుంటే బోర్లు కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి. 4 గ్రామాల్లో 360 బోర్లు ఉన్నాయి ఈ సబ్స్టేషన్ లోడ్ మీద. ఇంకా డొమెస్టిక్ ఉంటుంది. ఇది ఒక్కదానికే కాకుండా ఇలాగే లెక్కేసుకుంటే ప్రతి సబ్స్టేషన్ మీద కూడా సుమారు 6 సబ్స్టేషన్లు 7 సబ్స్టేషన్లు ఉన్నాయి ఇప్పుడు మనకి. 7 సబ్స్టేషన్లోనే చూసుకుంటే ఇదే రేంజ్ ఉంటుంది. స్లో ప్రాసెస్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఒకదాన్ని మనం శుభ్రంగా చేసుకోగలిగినట్టయితే మనకి అవసరమైనటువంటి నీటి వనరుకి కావలసినటువంటి క్వాలిటీ విద్యుత్తుని 9 గంటలు మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొకటి మనం పూర్తి చేసుకోవాలి. దాని మీద ఎస్సీ గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి అని చెప్పేసి అని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరొకటి ఇందాక నేను చెప్పింది 132 KV substation గండేపల్లిలో స్థలం అయితే మనం 5 ఎకరాల దాకా ఇచ్చుకోవడానికి ఐడెంటిఫై చేసి పెట్టాం. ఎందుకంటే 3 ఎకరాలే చాలన్నారు, కానీ మన ఆశ ఎక్కువ కాబట్టి భవిష్యత్తు పెరగడానికి ఇంకా మనకి అవసరం పెరగడానికి అవసరం ఉంటుంది కాబట్టి అవసరం ఉంటుందనే ఆలోచనతో 5 ఎకరాలు కూడా మనం ఐడెంటిఫై చేసుకున్నాం. మరి ఇప్పుడే మీ అందరితోటి మాట్లాడారు, నాతో ముందుగానే మాట్లాడినటువంటి పరిస్థితి. దానికి కావాల్సినటువంటి టెక్నికల్ రిపోర్ట్ అంతా కూడా పంపించండి అని చెప్పి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఆదేశాలు వచ్చాయని చెప్పడం జరిగింది ఎస్సీ గారు. చాలా సంతోషం. మరి దాన్ని కూడా మీరు ఎంతో తొందరగా ఈ టెక్నికల్ రిపోర్ట్ని పంపిస్తే మరి మేము కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఆ సబ్స్టేషన్ మనం ఎంత తొందరగా ఎరెక్ట్ చేసుకోగలిగితే అంతా మీకు మాకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద ఎక్కువ దృష్టి మనం పెట్టుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ మనం ఇందాక చిన్న ఇది పెట్టారు, ఎందుకనుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. నా మోహన్ అన్నారు 2 నెలలకోసారి ట్రీ కటింగ్ పెట్టండి అని చెప్పి. ఆ ట్రీ కటింగ్ అన్నది ఇప్పుడు పామాయిల్ కటింగే, చెట్లు ఎక్కడా లేవు.